హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే మనకైతే యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అయితే నిన్నైతే రావడం అయితే జరిగింది కదా. సో ఈ రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. అసలు మన తెలంగాణలో ఎప్పటి వరకు అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ చేస్తారు, అలాగే ఇప్పుడు దాకా ఎన్ని ఎకరాలకు అయితే వచ్చి ఉంటుందని చాలామంది అడుగుతున్నారు. మనమైతే ఈ రోజున తెలుసుకుందాం. అలాగే మన రైతుల కోసం మరొకసారి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు. దాంతో వచ్చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏదైతే కొత్త పథకం అయితే దాని గురించి కూడా అయితే మాట్లాడడం అయితే జరిగిందండి. సో మొత్తంగా వచ్చేసి మన రైతుల కోసం ఏ విధంగా మనకైతే పథకాలు అయితే వస్తున్నాయి, డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తున్నాయి, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఒక్కసారి మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఈ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతు భరోసా పథకాన్ని వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో సంవత్సరం వచ్చిన తర్వాత అయితే అమలైతే చేయడం అయితే జరిగిందండి. ఎందుకంటే గతంలో అధికారంలో వచ్చిన వెంటనే మేము అమలైతే చేస్తామని చెప్పారు. కానీ కేవలం మనకైతే సంవత్సరం దాటిన తర్వాత మాత్రమే ఈ పథకాన్ని అయితే బయటకైతే పెట్టడం అయితే జరిగిందండి. అయినా సరే రైతుల కోసం ఏమైనా డబ్బులు ఇచ్చారంటే కేవలం మన తెలంగాణలో కొంతమంది రైతులకైతే ఇచ్చిన విషయం మనందరికీ తెలిసింది కదా. మరి కొంతమంది డబ్బులు అసలు అయితే ఇవ్వలేదని ఇప్పుడు దాకా అందరు రైతులు అయితే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం మీద మండిపడుతున్నారు. సో వాళ్ళందరి కోసం వచ్చేసి తీపి కబురుగా మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు నిన్న చెప్పిన విధంగానే మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. ఎవరికైతే రైతన్నలు మీరు పాస్ పుస్తకం పొంది ఉన్నారో ఒక్కసారి మీరు అయితే చెక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే వచ్చి ఉంటే 4 ఎకరాల లోపు ఉన్న వారికి. అలాగే పాస్ పుస్తకం ఇప్పుడు దాకా పొంది ఉండాలంటే జనవరి 25వ తారీఖు మనకి 2025 ఆ లోపల ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో వాళ్ళకి మాత్రమే దీని కింద అర్హత అయితే ఉంటుందని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం జరిగిందండి. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే దాదాపుగా అందరికైతే రైతు భరోసా ఇవ్వడానికి సంవత్సరానికి మనకైతే 18,000 కోట్ల రూపాయలు అయితే ఖర్చు వస్తుందని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారు. కాకపోతే ఇప్పుడు అన్ని డబ్బులు అయితే జమ చేయలేము, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఈ కేవలం మనకైతే తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే 4,700 కోట్ల రూపాయల వరకు అయితే ఇప్పుడు అయితే జమ చేసాం. మిగతా ఒక 4,000 కోట్లు ఉన్నాయి, అవి కూడా కొంచెం మనమైతే జమ చేసే విధంగా అయితే ప్లాన్లు అయితే ఉన్నామని మనకైతే చెప్పారు కదా నిన్న. సో చెప్పిన విధంగా నా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. మనకైతే 5 ఎకరాలు అలాగే 6 ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే ఈ వారం రోజులు మొత్తంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. ఎందుకంటే ఆర్థికంగా వచ్చేసి మన రాష్ట్రం ముందు ఉంటే మాత్రం అందరికీ ఒకేసారి వచ్చేది, కానీ కొంచెం ఆర్థికంగా వచ్చేసి లోపాలు ఉండడంతో మనకైతే కొంచెం డిలే చేసిన తర్వాత డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారండి. మీకు వానాకాలం సంబంధించిన పంట పెట్టుబడి కింద డబ్బులు కావాలా లేదో ఒకసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే చాలామంది రైతన్నలు అయితే దాన్ని అయితే మర్చిపోరండి. అసలు ఎందుకు మనకి డబ్బులు అయితే ఇవ్వలేదు ఒక్కసారి మీరు అయితే కామెంట్ రూపంలో చెప్పండి, ఓకేనా.